హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము molakavulavalukoora చేసుకుందాము. మొలక ఉలవల కూరకి ఏమేమి కావాలో చూసేద్దామా. చూడండి, మొలక ఉలవలు, పచ్చి కొబ్బరి, మసాలా పొడి, ఆలుగడ్డ, టమాటో, పసుపు, సాల్ట్, ఉల్లిపాయ, కారం, ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ప్యాన్లో తగినంత ఆయిల్ అయితే పోసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు మనం అందులో ఆవాలు వేసుకుందాము. ఆవాలు చిటపటలు అనిద్దాము. చూడండి, చిటపటలాడుతున్నాయి ఆవాలు. ఇప్పుడు మనం అందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాము. ఇప్పుడు మనం అందులోనే కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది కర్రీకి అయితే. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు మెత్తబడేదాకా కలుపుతుందాము. చూడండి, టమాటా ముక్కలు మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు మనం అందులో చిటికెడు పసుపు వేసుకున్నాం. ఇంకోసారి కలుపుకుందాము. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో మొలక ఉలవలు, నేనైతే ఈ ఉలవలను ఒక నైట్ అంతా నానబెట్టాను. తెల్లారి ఒక కాటన్ బట్టలో గట్టిగా ముడివేసి పెట్టాను. మళ్ళీ నైట్ కల్లా ఇలా మొలకలు అనేది వచ్చాయి. మొత్తం మీద 24 గంటలు అయిందనమాట మొలకలు రావడానికి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాము ఒక 2 నిమిషాలు. ఈ మొలక ఉలవలను నూనెలో నేను ఫ్రై అయితే చాలా బాగుంటాయి అనేసి అలా ఫ్రై చేశాను. అందులో ఒక స్పూను ధనియా పౌడరు, తగినంత కారం అయితే 1.5 స్పూన్ వేసుకున్నాను. అందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాము కదా. ఒకసారి ఇప్పుడు మనం అన్నీ ఈ మలక ఉలవలకు పట్టేలాగా బాగా కలుపుకుందాము. ఉప్పు కారం బాగా పడితే మలక ఉలవల కూర అనేది చాలా బాగుంటుంది ఉలవలకు. ఒకసారి మనం మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు మనము మూత తీసేసాం కదా, చూద్దాము. అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు పొట్టు తీసేసుకొని నేనైతే కట్ చేసుకున్నాను. ఆలుగడ్డ ముక్కలు వేసినాక ఒకసారి కలిపేసుకుందాము. ఉప్పు కారము మసాలా అనేది ఈ ఆలుగడ్డ ముక్కలకు పట్టేలాగా ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకుందాము. చూడండి, కొద్దిగా వేసిన వాటర్ ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టుకొని ఉడికించుకుందాము. మనం మూత తీసి చూద్దాము. చూడండి, బాగా ఉడికిపోయినట్టున్నాయి మలక ఉలవలు, బాగా చూడు ఉడుకుతున్నాయి. అందులో ఇప్పుడు మనము ఒక చిటికెడు మసాలా పొడి వేసుకుందాము. మసాలా పొడి ఏం చాలా ఏం అవసరం లేదు. చూడండి, కర్రీ అయితే చాలా బాగా కలర్ అయితే వచ్చింది, మంచి టేస్ట్గానే ఉంటుంది మలక ఉలవల కర్రీ అయితే. ఇప్పుడు మనము పచ్చి కొబ్బరి తురుముకున్నాను నేనైతే ఒక 2 టీ స్పూన్లు అంతా వేసాను. ఈ పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది బాగా ఉంటుంది మలక ఉలవల కూర, మళ్ళీ మంచి చిక్కదనంగానే వస్తుంది కర్రీ అయితే. చూడండి, కొబ్బరి వేసినాక ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చాలా బాగా చిక్కగా వస్తుంది. ఇప్పుడు మనం లాస్ట్లో కొద్దిగా అంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాము.
ఎంతో టేస్ట్గా ఉండే మలక ఉలవల కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. దోశలేకైనా చపాతీలేకి చాలా బాగుంటుంది. అలాగే ఈ మలక ఉలవల కూర మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.